శ్రీ మహాగణపతి పూజాం చ కరిష్యే. గణేశాయ నమః నుండి అక్కడ గణపతి వారు ఉన్నారు. వారికి ఆ ఎరుపు వర్ణం స్వామి వారికి ఇష్టం కాబట్టి అదే కలశం పెట్టాము. వారికి మీరు కార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాంతరేసి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం తత్రస్థితో బ్రహ్మ మధ్యే మాత్ గణాధిపాం కుక్షో కలశాంబ సమాశ్రితః యంతు దేవత దుర్గక్షయకారక గంగే చ యమునే అనఘాలక్ష్మి సమేత అనఘ భక్తి జ్ఞాన వైర సిద్ధ్యర్థం శ్రీ అనఘాలక్ష్మి సాలక్ష్మి సమేత అనఘస్వామి పూజాం యావచ్చక్తి ధ్యాన కారయిష్యే. భార్య భర్త ఇద్దరుంటే భార్య చేతి కింద భర్త చేతి పైన నీళ్లు పోసుకొని ఒక ప్లేట్లో కానీ లేదా తదంగత్వేన కళ్ళు తెరిచి నీళ్లు చల్లండి. మధ్య మధ్య ఉదకపాత్రాభూషణం హస్త ముఖ పాద ప్రక్షాళన్యాత్మం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి, ఒక పువ్వు అక్షంతలు తీసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దోసులతో వేయండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. దోసులతో వేసి నమస్కారం చేసుకోండి స్వామివారిపై. తర్వాత కుడి చేతి మధ్యలో అక్షంతలు పోసుకోండి. ఎడమ చేయి మూసించండి. ఒకసారి నన్ను చూడండి. కూర్చొని చేతి వేసుకోండి. ఇలా మూడు సార్లు తిప్పండి. జై శ్రీమన్నారాయణ, జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామిజీ అవధూత దత్తపీఠం మైసూర్ వారి ఆజ్ఞ మేరకు లోక కళ్యాణార్థమై మన తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క అనఘావ్రతాలు చేస్తున్నాము. మరి ఈ అనఘావ్రతం ఈరోజు మన మందమర్రి పట్టణంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ప్రధాన అర్చకుల వారి సహాయ సహకారాలతో ఈ వ్రతం ఇక్కడ ఆచరించుకుంటున్నాము. ఈ వ్రతం ఆచరించడం వల్ల అష్టసిద్ధి కలుగుతుంది. అంటే అష్ట దరిద్రం పోయి అష్టలక్ష్మి మనకు సిద్ధిస్తుందని చెప్పేసి వేదాలు, పురాణాలు, శాస్త్రాలు చెప్తున్నాయి. బ్రహ్మ విష్ణు స్వరూపమైన ఆ దత్తాత్రేయ స్వామి గురు రూపంలో ఉంటారు, గురు రూపంలో అవతారెత్తుంటారు. వారిని కొలిస్తే సవ సకల దేవతలు కొలిసిన ఫలం వస్తుందని చెప్పేసి శాస్త్రాలు, వేదాలు చెప్తున్నాయి. అటువంటి మహిమాన్వితమైన అతి రహస్యమైన నిగూఢమైన ఈ వ్రతము ఈరోజు మందమర్రి పట్టణంలో విశేషంగా ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో అర్చకుల ప్రధాన అర్చకుల గారి సహాయ సహకారాలతో ఈ యొక్క వ్రతం ఇక్కడ భక్తి శ్రద్ధలతో సుమారుగా తొంభై మంది కూర్చున్నారు. మరి వీరందరికీ ఆ యొక్క ధనుర్మాసంలో ఆ యొక్క దత్తస్వామిలో మహావిష్ణు అంశం ఎక్కువ ఉంటుందట. వారి కృపా కరుణా కటాక్షాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ ధనుర్మాసంలో ఇక్కడ వ్రతాన్ని ఆచరిస్తున్నాము. మరి మన మనం ఏ పని చేయాలన్నా ఆ యొక్క కార్యానికి అధిపతి ఎవరయ్యా అంటే మహావిష్ణు. వారి యొక్క ఆజ్ఞ ఉంటేనే మన కర్మ ఫలాన్ని అంతా సఫలీకృతం చేస్తామట. మరి వారి యొక్క కరుణ కృపా కటాక్షాలు ఉండబట్టే ఆ దత్తస్వామి కృప, ఆ యొక్క దత్తగురువు ఆజ్ఞ మేరకు ఇక్కడ ఈరోజు ఈ వ్రతాలు లోక కళ్యాణార్థమై మన హిందూ సాంప్రదాయము సనాతన ధర్మం అంతా నిలబడాలి, శాంతంగా ఉండాలి. మహిళలు పిల్లలు ఎన్నో అగత్యాలు జరుగుతున్నాయి, వీటన్నిటికీ నివారణ జరగాలి, గోమాత కూడా రక్షించబడాలని చెప్పేసి స్వామివారు ఈ యొక్క వ్రతాన్ని మన తెలంగాణ వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ వ్రతాన్ని చేస్తున్నారు. అందులో భాగంగా ఈ మందమర్రి పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు నిర్వహిస్తున్నాము. మరి ఈ వ్రతం చేసుకున్న వారి అందరిపై ఆ యొక్క స్వామివారి కృప, కరుణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జై గురుదత్త.